హలో, హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగున్నారు కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను అంత బాగున్నాను. ఈ పొద్దు ఏం విషయం అంటే, ఈ పొద్దు ఒక లొకేషన్కి వచ్చాను. ఆ లొకేషన్లో ఎలా ఉంటుందో మీకు అంతా మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా? లొకేషన్ వచ్చేసి మా ఊరు పుల్లంపేట దగ్గర ఉప్పరపల్లి, టీకంపల్లి సైడ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ లొకేషన్ వచ్చేసి సూపర్గా ఉంటుంది లొకేషన్ ఫ్రెండ్స్, ఓకేనా? చూసేదానికి ఎట్టుంటుందంటే అట్టుంటుంది లొకేషన్. ఇప్పుడు ఉండే లొకేషన్ ఒక రకంగా ఉంటుంది. ఒక 10 ఏళ్ళ కిందట ఒక లొకేషన్ ఉంది. ఇదంతా మొత్తము ఒక్క చేను కూడా లేదు, ఒక్క కై కూడా చేను లేదు. ఇప్పుడంతా మొత్తం భూమిని తయారు చేసేసి పెట్టేసిన చూడండి ఫ్రెండ్స్, అడవి అంతా మొత్తం అది. దీని పేరు వత్తలూరి అడవి అంటారు దీన్ని, వత్తలూరు కొండ అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ అడవి వత్తలూరు కొండ అంటారు. చూడు, ఆ నుంచి ఎత్తుకొని ఇదంతా మొత్తం చేసినారు. అదో ఆ కొండ ఉన్నది కదా, అది ఆడ చిన్నది ఒక కొండ, ఆడ పెంచలేశ్వర గుడి. ఓకే ఫ్రెండ్స్, పెంచలేశ్వర గుడి ఇప్పుడు ఒక రకంగా బాగున్నది, కట్టున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, భలే ఉన్నది అయితే. ఇది చూడు ఎట్టున్నదో, చూసేదానికి ఎట్టున్నదో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇవన్నీ చేలు అయిపోయినాయి. ఇవన్నీ చేలు లేనప్పుడు అడవి ఎట్టుందని చూసేదానికి భలే ఉండింది ఫ్రెండ్స్, చూసేదానికి అడవి. ఈ నుంచి కాలువ కూడా వచ్చింది, గాలేరు కాలువ ఏదో కాలువ అంటారు దీని పేరు, నాకు కూడా గుర్తులేదు ఫ్రెండ్స్. కాలువ పేరు గాలేరు ఏదో కాలువ అంటారు దీన్ని. ఈ కాలువ ఇట్లా రాజశేఖర్ ఉండేప్పుడు దీన్ని కాలువ చేసినారు. రాజశేఖర్ పైన దీని గురించి అసలే, కాలువ గురించి అసలే పట్టించుకోలేదు. ఆ కాలువ తీసిన తర్వాత ఇవన్నీ ఇది చూడు, చూసారా? ఈ గుట్ట, నేను ఉండేది గుట్ట, ఆ ఎంత గుట్టంతా ఇదంతా లోడు పోసింది కాలువ. అదో చూడండి కాలువ, అదో ఆ నుంచి చూడండట, అదో కాలువ ఉన్నది చూడు, ఆ నుంచి అదంతా కాలువే, ఆ నుంచి ఇట్లా ఇదంతా ఇటు వెళ్ళిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అట్లా అది యూజ్ చేయరా చూడండి, మీకు అంతా చూపిస్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా?